2 రోజులుగా తెలుగు రాష్ట్రాలని వాన ముంచెత్తుతోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వరద నీరు పోటెత్తుతోంది. చెరువులు, కుంటలు మత్తళ్లు పోస్తున్నాయి. ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ జిల్లాల్లో ముసురుకు జనజీవనం స్తంభించింది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇప్పటికే పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాలతో ఆల్మట్టి, నారాయణపూర్ డ్యాముల నుంచి జూరాల ప్రాజెక్టుకు భారీగా వరదొస్తోంది. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పరిధిలోని ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుకు 90,800 క్యూసెక్కుల వరద నీరు వస్తోంది. 17 గేట్లు ఎత్తి 1,00,000 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. విద్యుత్ ఉత్పత్తికి సరిపడే నీటితో పాటు నెట్టెంపాడు, భీమా లిఫ్ట్కు నీరు విడుదల చేస్తున్నారు. విద్యుత్ ఉత్పాదనకు 33,084 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఇన్ఫ్లో 99,894 క్యూసెక్కుల నీరు వచ్చి చేరింది. పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 814.50 అడుగుల నీరు ఉంది. ఇక పూర్తి స్థాయి నీటి నిల్వ 215.8070 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 37.0334 టీఎంసీల నీరు ఉంది.